కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య మన కాంగ్రెస్ పార్టీ అధిపతులు వాళ్ళందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన అనపర్తి గ్రామము వచ్చి మన నియోజకవర్గం వచ్చి బుల్లి బుల్లెడ్డి గారిని బలపరిచినందుకు, అలాగే ఈ ఓటు చోరీ దేశవ్యాప్తంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్నారో దానికి పూర్తి మద్దతు మా అనపర్తి పరంగా ఈరోజు మా కార్యకర్తలు, మా లీడర్లు, అలాగే మా బుల్రెడ్డి గారి సహకారంతో ఈరోజు ఇంత భారీ ఎత్తులో ఈ కార్యక్రమం పెట్టిన బుల్రెడ్డి గారి సత్య బుల్రెడ్డి గారు మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ తరఫున
అసలు మాట్లాడుతున్నారు
కోటి సంఖ్య సంతక సంఖ్యలో మేమందరూ కూడా అనపర్తి వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, వేదిక అనుకరించిన ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఇంకా ఈ ఈ దేశంలో ఎన్నో సమస్యల్లో ఎలాగ దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అనేక పేద వర్గాలు అనేక సంక్షేమంలో కొట్టుమిట్లాడుతున్నారు ఇన్ని సంవత్సరాలు బట్టి. ఏదైతే ఈ దేశంలో ఓట్లేదే ఓట్లు ఎలాగ వేయాలో కాంగ్రెస్ మాకు అందరికీ నేర్పింది. అటువంటి కాంగ్రెస్ ని ఈ రోజు భూస్థాపన చేద్దామని ఎన్నో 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 ఈ పార్టీలు వచ్చి ఈ రోజున మమ్మల్ని ఏ విధంగా అణిసివేసినా ఈ రోజు మళ్ళీ పుంజుకొని ఈ అనపర్తి నియోజకవర్గంలో బుల్లెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా రేపు మంచి ఉద్యమాల్లోని, మంచి పోరాటాల్లోని ఎవరికి అన్యాయం జరిగినా ఈ రాష్ట్రంలో ఈ ఈ ఈ నియోజకవర్గంలోని ఎవరికి అన్యాయం జరిగినా కాంగ్రెస్ పార్టీ మీకు అంతా అండగా ఉంటుంది. మా అందరూ కూడా ఎవరికైతే మా మా కార్యకర్తలు ఉన్నారో ఎవరి మీద అన్యాయం జరిగినా ఈ కార్యకర్తలు అందరినీ కూడా మేమందరం కూడా వచ్చి వాళ్ళ కుటుంబాలని పరామర్శించి ఏదైతే పెద్దల సపోర్టు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. రేపు పొద్దున్న ఏ స్టేషన్ సమస్య అయినా, ఏ ఏ ఇతర సమస్యలైనా బుల్లెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి ఆయన మాకు అండగా ఉంటాడని ఈ సభా వేదికగా మీ అందరినీ, పెద్దల్ని, మమ్మల్ని అందరినీ కూడా శర్మ గారి దృష్టిలో తీసుకెళ్లి అనపర్తి నియోజకవర్గాన్ని బుల్లిరెడ్డి బుల్రెడ్డి గారి నాయకత్వంలో బలపరుస్తారని. కాంగ్రెస్ గారి నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.